తమిళనాడు ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ కాబట్టి తమిళ వాళ్ళు అడిగిన దానికి ఈయన సమాధానం చెప్పాడు. అందులో ప్రత్యేకించి ఆ తమిళనాడు ఛానల్ వాళ్ళకి ఆంధ్ర గురించి, ఇక్కడ ఉన్నటువంటి jagan గురించి మాట్లాడితే ఏం ప్రయోజనం, వాళ్ళకి అనవసరం కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అక్కడ అలా
అది కూడా మొన్న మాట్లాడారు కాబట్టి వాళ్ళు అడిగారా?
అదేం కాదు.
హ్మ్.
ఇప్పుడు నిన్నగాక మొన్న ఇదే స్టాలిన్ మీటింగ్ రోజున ఒక విచిత్రమైనటువంటి ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది జనసేన.
హ్మ్. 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 హ్మ్.
మమ్మల్ని పిలిచారు కానీ మేము అటెండ్ కాలేదు అని. ఎవరు పిలిచారో తెలియలేదు, ఎందుకు అటెండ్ కాలేదో తెలియలేదు.
అవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎవరు పిలిచారు అక్కడ?
అదే కదా!
ఇప్పుడు jagan పిలిచింది ఓపెన్ సీక్రెట్, రేవంత్ని పిలిచింది ఓపెన్ సీక్రెట్, కేటీఆర్ని పిలిచింది ఓపెన్ సీక్రెట్, షర్మిలను కూడా పిలవలేదు ఆంధ్రాలో.
హ్మ్. వైసీపీని పిలిచారు. హ్మ్. అవును. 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 అవునా? హుహు.
అట్లాంటప్పుడు షర్మిలను ఎక్కడ పిలిచారు? పిలవలేదు కదా వాళ్ళు.
అంటే కాంగ్రెస్ అవును.
షర్మిల పిలిస్తే పరిగెత్తేది కదా ఆవిడ, పిలవలేదు కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ని మామూలుగా పిలిచారు, తెలంగాణలోనేమో ఇద్దరిని పిలిచారు, కాంగ్రెస్ని టీఆర్ఎస్ని.
హ్మ్. హ్మ్.
అలాగే కర్ణాటకలో కాంగ్రెస్ని ఒక్కదాన్ని పిలిచారు, జేడీఎస్ని పిలవల, వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి.
హుహు. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అదే సందర్భంలో అక్కడ పంజాబ్లో అకాలీదళ్ వాళ్ళని పిలిచారు, వాళ్ళు ఎన్డీఏలో లేరు కాబట్టి.
హ్మ్.
వాళ్ళ ఫార్ములా ఏంటంటే ఎన్డీఏలో భాగస్వామి పక్షాలను ఎక్కడా పిలవాల, మరి తెలుగుదేశాన్ని కూడా పిలవాలి కదా లెక్క అయితే, పిలవలేదు కదా వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మరి జనసేన ఎవరు పిలిచారు?
హ్మ్.
ఇప్పుడు అందులో కనబడ్డది ఓపెన్గా, వాళ్ళు అనౌన్స్ చేసి మరీ కలిశారు కదా. ఇక్కడికి వచ్చి jagan ని కలిశారు వాళ్ళు డైరెక్ట్గా, ఓ మంత్రిని పంపించారు ఇక్కడికి.
హ్మ్. తెలుగుదేశం పార్టీని పిలిచినట్టున్నారు సార్, పిలవలేదా?
అట్లా పిలవలేదు కదా, పిలిస్తే చెప్పుండేవాళ్ళు కదా.
ఆహా! హ్మ్. హ్మ్.
బేసిక్గా ఇక్కడ ఎన్డీఏ భాగస్వామి పక్షాలు కాకుండా ఎన్డీఏ ఇతర పక్షాలతో కలిశారు వాళ్ళు, లేకపోతే చెప్పేవాళ్ళు కదా ఇల్లు ఇల్లు పిలిచారు అని చెప్పేసి.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్. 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 హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఓపెన్గా ఓపెన్ కాల్ వేరు, పర్సనల్గా కలిసింది అయితే వీళ్ళని క్లియర్గా.
హ్మ్. అవును. హ్మ్.
మామూలుగా ఉజ్జాయింపుగా మాట్లాడటం వేరు. చంద్రబాబుని ఏమైనా కలిసారు వాళ్ళు, లోకేష్ని ఏమైనా కలిసారు వాళ్ళు, వీళ్ళు కూడా ఎంకరేజ్ చేయరు ఒకవేళ కలుద్దాం అని అనుకున్నా సరే, ఆటోమేటిక్గా డిస్ప్యూట్ వస్తాను ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటిది అక్కడ జనసేన పిలిచారు అన్నారు, అది వాళ్ళైతే ఏం ప్రకటన చేయలేదు.
హ్మ్.
ఇంకోటి, వాళ్ళు రాని తృణమూల్ కాంగ్రెస్ గురించి చెప్పారు, బీజేడీ గురించి మాట్లాడారు, వైసీపీ గురించి కూడా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
మరి జనసేన మేము పిలిచినా రాలేదని వాళ్ళు ఏం చెప్పలేదు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ సంథింగ్ ఏదో ఒక ఇష్యూ నడుస్తుంది. అంటే
అంటే ఇందులో వైసీపీ వెళ్ళకపోయినా తన స్టాండ్ చెప్పేసినట్టుంది.